పోయిన సంవత్సరం శరన్నవరాత్రుల్లో ఇంద్రకీలాద్రికి రంగులేస్తానని కాంట్రాక్ట్ కూడా వీళ్ళదే. ఈరోజు ఈనాడు పేపర్లో కూడా జ్యోతిలోనే వచ్చింది. పోయిన ఫోటో చూడండి, ఈ ఫోటో చూడండి, ఎంత నాసి రకం పనులు చేశారు. ఆ ఫోటోకి ఈ ఫోటోకి ప్రతిదీ కక్కుర్తే కమిషన్లు. వీళ్ళు మళ్ళీ ఈ గవర్నమెంట్ గురించి, పవన్ కళ్యాణ్ గారి గురించి, చంద్రబాబు గారి గురించి మాట్లాడుతున్నారు. ఎప్పుడైనా వెల్లంపల్లి శ్రీనివాస్, నువ్వు పవన్ కళ్యాణ్ గారి గురించి, చంద్రబాబు గారి గురించి ఇంకొకసారి కానీ మాట్లాడితే, మొన్న ఎక్కడికి పారిపోయావు వంద రోజులు, కార్యకర్తల మట్టికి నిన్ను రోడ్డు మీద కూడా తిరగనివ్వరని నేను మీ ద్వారా అందరికీ హెచ్చరిస్తున్నా.